Koo Koo TV.
ఒకానొక కాలంలో కుశల్పూర్ అనే ఒక గ్రామంలో ఒక ముసలావిడ దామిని తన కొడుకు మహేష్తో పాటు నివసించేది. మహేష్ చాలా కష్టపడేవాడు. కాని తను అంతే మందబుద్ధి గలవాడు. దాని కారణంగా అందరూ తనని మోసం చేసేవారు. ఇవాళ్ల మహేష్ పని చేసుకుని ఇంటికొచ్చేటప్పుడు దామిని మహేష్నిలా అడుగుతుంది. బాబూ మహేష్, ఈ వారం డబ్బులొచ్చాయా?
అమ్మా, ఇవాళ నాకు 100 రూపాయలు వచ్చాయి.
ఏంటి, వట్టి 100 రూపాయలేనా?
అవునమ్మా, సేటుగారు మిగతా వాళ్ళందరికీ గులాబీ నోటు ఇచ్చారు. అప్పుడు నేను అడిగాను, నాకెందుకు వేరేగా ఇచ్చారు అని. అప్పుడు ఆయన చెప్పారు, ఈ 100 రూపాయల నోటు గులాబీ నోటు కంటే పెద్దదని. <laughs>
ఓరి భగవంతుడా, ఇది 100 రూపాయల నోటు. ఇక ఆ గులాబీ రంగు నోటు 2000 రూపాయల నోటు. అంటే గులాబీ నోటు ఈ నోటు కంటే ఎంతో పెద్దది.
అలాగా?
బాబూ, ఆయన నిన్ను మోసం చేశాడు.
నేను బుద్ధిహీనుని కదా, అందుకే నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. అందరూ నన్ను మోసం చేస్తున్నారు.
లేదు బాబూ, నువ్వు బుద్ధిహీనుడివి కాదు, నువ్వు చాలా అమాయకుడివి.
లేదు, నీకేమీ తెలియదు, అందరూ నన్ను అలానే అంటారు.
ఆ మాట చెప్పి మహేష్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. బాబూ, నా మాట విను, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నువ్వు? ఇక దామిని పిలుపు కూడా వినిపించుకోలేదు. మహేష్ రాత్రి సమయంలో అలా వెళ్తూ వెళ్తూ ఒక చెట్టు దగ్గరికి చేరుకుంటాడు. తను చూసేసరికి అక్కడ ఒక రోబోట్ ఉంటుంది. ఆ రోబోట్ కదల్లేకపోతుంది. మహేష్ దాని దగ్గరికి వెళ్తాడు.
అరే, ఎంత పెద్ద బొమ్మ ఉందేంటి? అది కూడా ఇనుముతో తయారైంది. దీన్ని నేను అమ్మకిస్తే అప్పుడు తను చాలా సంతోషిస్తుంది. నేను ఒక రోబోని, నాకు ఫ్యూయల్ అవసరం, నాకు ఫ్యూయల్ ఇవ్వు. ఏంటి, దీనికి మాటలు కూడా వచ్చా? ఫ్యూయల్ అంటే ఏంటి? ఏదైనా తినే వస్తువా? నువ్వు చాలా తెలివైన వాడివి. అవును, ఆ ఫ్యూయల్ నాకు ఆహారమే. నేను అది లేకుండా నడవలేను. కానీ ఫ్యూయల్ ఎక్కడ దొరుకుతుంది? నీళ్లు, నాకు నీళ్లు కావాలి, అదే నాకు ఫ్యూయల్. సరే రోబోట్, నేను ఇప్పుడే తెస్తాను.
మహేష్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కాసేపటి తరువాత ఒక కుండలో నీళ్లు తీసుకొస్తాడు. మహేష్ నీళ్లను రోబోట్కి తాగిస్తాడు. కాసేపట్లోనే రోబోట్ లేచి నిలబడుతుంది.
నీకు చాలా ధన్యవాదాలు. నేను భవిష్యత్తు నుంచి వచ్చాను. ఫ్యూయల్ ఖాళీ అవ్వడం వల్ల నేను కదలలేకపోయాను. ఇప్పుడు నువ్వు నాకు ఫ్యూయల్ ఇచ్చావు కాబట్టి నేను ఇంటికి వెళ్ళగలను.
మహేష్ ఉన్నట్టుండి ఏడుస్తాడు.
ఏమిటి విషయం? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? రోబోట్ బాబు, మీరిప్పుడు నన్ను తెలివైనవాడు అన్నారు కదా. ఇంతవరకు నన్ను ఎవరూ అలా అనలేదు. అందరూ నన్ను మందబుద్ధి అంటారు. నేను నిన్ను తెలివిగా మార్చగలను. ఏంటి, నిజంగానా? అదెలా?
రోబోట్ ఒక క్యాప్సుల్ మహేష్ చేతిలో పెట్టి ఇలా అంటాడు.
ఈ మందు వేసుకొని నీళ్లు తాగు. నేను ఏ భవిష్యత్తు నుండి వచ్చానో అక్కడ మమ్మల్ని ఏఐ అంటారు. నువ్వు ఈ క్యాప్సూల్ని వేసుకుంటే నువ్వు చాలా తెలివైన వాడివవుతావు. నువ్వు ప్రాణం ఉన్న ఏఐ రోబోట్ అయిపోతావు. నిజంగానా? మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఏమీ పర్వాలేదు. ఇక నేను బయలుదేరతాను. భవిష్యత్తుకి నేను వెళ్ళడం చాలా చాలా అవసరం.
రోబోట్ అక్కడ్నుంచి మాయమైపోతుంది. ఇక మహేష్ కూడా తన ఇంటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు మహేష్ వాళ్ళమ్మతో ఇలా అంటాడు.
అమ్మా, నేను ఆలోచిస్తున్నాను ఈ కూలి పనిని మానేసి పొలం మీద దృష్టి పెట్టాలి అని. ఎంతైనా నాన్నగారు నా కోసం పొలం సంపాదించి పెట్టారు కదా.
నువ్వసలు ఏం మాట్లాడుతున్నావు బాబూ? నీ గొంతుకు ఏమైంది?
<laughs> సరిగ్గానే అన్నారు. అమ్మ దగ్గర ఎవరూ దాచలేరు.
మహేష్ వాళ్ళమ్మకి జరిగిన విషయం అంతా చెప్తుంది. అలాగా, అయితే ఇదన్నమాట విషయం. కాని బాబూ, నీకిప్పుడు తెలివితేటలొచ్చాయి. వాటిని సరిగ్గా ఉపయోగించు, సరేనా? అన్నట్టు నీకు పొలం పనులు చేయడం రాలేదు కాబట్టి మన పొలం బంజరు భూమిగా మారిపోయింది. లేకపోతే ఈ పాటికి నువ్వు చాలా పెద్ద రైతువయ్యుండేవాడివి.
<laughs> సరిగ్గా చెప్పావమ్మా. కానీ నేను ఇప్పుడు అన్నీ చూసుకుంటాను. అయినా సర్పంచ్ చాలా తక్కువ డబ్బులు ఇస్తున్నాడు కదా, అందుకని నేను అందరికీ ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళు నా దగ్గరకు వచ్చి పనిచేస్తారు.
నా బంగారు తండ్రి, చాలా తెలివైనవాడివయ్యావు.
ఇక నేను వెళ్తానమ్మా. ఇంకా కొంతమందితో మాట్లాడి వాళ్ళని మన దగ్గరకు తీసుకొస్తాను.
సరే వెళ్ళు, భగవంతుడు నీకు విజయాన్ని ప్రసాదిస్తాడు. మహేష్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళి ఒక పంచాయతీ ఏర్పాటు చేస్తాడు. ఆ చెట్టు దగ్గరికి భోలు, సేటు, సర్పంచ్, మల్లు పెహల్వాన్ ఇంకా కొంతమంది గ్రామస్తులు వస్తారు.
ఏంటి విషయం మహేష్, ఇవాళ నువ్వు పంచాయతీ ఎందుకు ఏర్పాటు చేసావు? ఏమైనా ఆట చూపించబోతున్నావా? <laughs> మరి ఇంకేమనుకుంటున్నావు? మన మహేష్ లెక్కల గురించి మాట్లాడడానికి వచ్చారనుకుంటున్నారా? <laughs> మహేష్, ఇవన్నీ వదిలి సరిపదా, నేను నీకు పెద్ద 100 రూపాయల నోటిస్తాను. <laughs> లేదు సేటు గారు, మీరు చిన్న 100 రూపాయల నోటు, 2000 పెద్ద నోటుని మీ దగ్గరే పెట్టుకోండి. నేను మీ అందరికీ ఏం చెప్పడానికి వచ్చానంటే, మీ అందరితో సేటు గారు చాలా తక్కువ డబ్బులు ఇచ్చి పనిచేయించుకుంటున్నారు. అరే మహేష్, ఆయన మీకు 100 రూపాయలు ఇస్తున్నారు, మాకు కాదు. <laughs> భోలు, ఆయన నాకు తక్కువ డబ్బులు ఇచ్చినప్పుడు నా తరపున నువ్వు ఎప్పుడైనా మాట్లాడావా? లేదు కదా. అది ఏంటంటే, అరే బోలో, ఈ మహేష్ చాలా తెలివైన వాళ్ళ మాట్లాడుతున్నాడే. ఇవన్నీ వదిలేయండి. నేను నీకు ఇచ్చే డబ్బులు అసలు పెంచను. వారానికి 2000 ఇచ్చేవాడిని అంతే ఇస్తాను. చూశారు కదా మీరందరూ, ఆయన డబ్బులు పెంచరు, కానీ మీతో రెండింతలు పని చేయిస్తారు. అయితే మరి ఇంకేం చేయమంటావు? నా దగ్గర ఒక ఆలోచన ఉంది. ఇవ్వడానికి ప్రస్తుతం నా దగ్గర డబ్బులైతే లేవు, కానీ నా దగ్గర చాలా పెద్ద భూమి ఉంది. మీరందరూ నా భూమిలో పనిచేస్తే మీ కష్టానికి ఫలితంగా సంవత్సరానికి సరిపడే సరుకులను నేనిస్తాను. అంతేకాకుండా పంట నామిన తర్వాత వచ్చిన డబ్బులను మీ అందరికీ పంచిపెడతాను. నువ్వు చాలా మంచి ఒప్పందం కుదుర్చుకున్నావు. తర్వాత మాట మార్చావు కదా. అసలు మార్చను. నేనేదైతే చెప్తున్నానో అది తప్పకుండా చేస్తాను. నేను మాటిస్తున్నాను. నువ్వేం మాట్లాడుతున్నావు? అందరినీ తప్పుదోవ పట్టించి మెప్పు పొందాలనుకుంటున్నావా? లేదు, వాళ్ళు చేసేదానికి సరైన ధర కట్టిస్తున్నాను. ఇక్కడ నీ మోసం గురించి అందరికీ తెలిసిపోయింది. ఎవరూ మీకు తోడుగా ఉండరు.
మహేష్ ఇంకా మిగతా వాళ్ళందరూ అక్కడ్నుంచి వెళ్తారు. ఇక సేటు కోపంగా పళ్ళు కొరుకుతూ ఉండిపోతాడు. అందరూ మహేష్ పొలంలో పనిచేస్తారు. మహేష్ రకరకాల ఉపాయాలు ఆలోచించి పొలం పనులు చాలా సులభంగా మారుస్తాడు. పంట కూడా చాలా చక్కగా చేతికందుతుంది. ఎన్నో నెలలు గడుస్తాయి. ఇక ఇవాళ సేటు సర్పంచ్తో పాటు తన ఇంట్లో కూర్చుని ఉంటాడు.
ఆ మహేష్ను ఏదొకటి చేయాలి. 3 నెలలు గడిచాయి. జనాలు నెమ్మది నెమ్మదిగా నా దగ్గర పనిచేయటం మానేస్తున్నారు. మీరు ఎందుకంత కంగారు పడుతున్నారు? తనకు బుద్ధి చెప్తే సరిపోతుంది. మీకు తెలియదేమో, తనకంటే తెలివైన వాడు ఈ ఊర్లో ఎవరూ లేరని అందరూ అంటున్నారు. తను పొలం పనులను చాలా సులభంగా మార్చేశాడు. అందరూ తన వెంటే తిరుగుతున్నారు. <laughs> తెలివిగా ఉండటానికి మోసం చేయడానికి చాలా తేడా ఉంటుంది సేటు గారు. అతనికి మన మోసం గురించి తెలియదు. మనం తనని ఏదైనా సమస్యలో ఇరికించాలి. <laughs> మీరు చాలా సరిగ్గా చెప్పారు. నేను రేపే తనని పిలుస్తాను. నాకు ఒక ఆలోచన వచ్చింది. తన తెలివిని తనకు వ్యతిరేకంగానే ఉపయోగిద్దాం. <laughs>
మహేష్కి వాళ్ల ఆలోచన గురించి తెలీదు. మరుసటి రోజు మహేష్ వాళ్ల ఇంట్లో వాళ్ల అమ్మతో మాట్లాడుతూ ఉంటాడు.
అమ్మా, ఇవాళ సర్పంచ్ గారు నన్ను వాళ్ళ ఇంటి ఇనపెట్టిన తెరవాలని రమ్మన్నారు. ఆయన సేటు గారు ఇద్దరు నన్ను కలిశారు. ఆయన ఏమన్నారంటే తాళం ఎక్కడో పోయిందట, నేను తప్పించి ఇంకెవరూ దాన్ని తెరవలేరట.
ఓ, అయితే వాళ్ళిలా చెప్పారన్నమాట. చూడు బాబూ, నువ్విప్పుడు చాలా తెలివిగలవాడివయ్యావు. కాని నీకు జనాల మోసం గురించి తెలీదు. నువ్వొక పనిచెయ్యి, వెళ్ళేటప్పుడు కొంతమంది ఊరి వాళ్లకి చెప్పి వెళ్ళు, నువ్వు వాళ్ల ఇంటికి ఏ పని మీద వెళ్తున్నావో.
సరేనమ్మా.
మహేష్ వాళ్ళమ్మ చెప్పినట్టుగా వెళ్లేదారిలో కొంతమందికి చెప్తాడు. తర్వాత సర్పంచింటికి వెళ్తాడు. సర్పంచ్ ఇంకా సేటు ఇనపెట్టె దగ్గర మహేష్ కోసం ఎదురుచూస్తూ ఉంటారు.
రా మహేష్, రా రా. సర్పంచ్ గారు, నేను దీనైనా తెరవాలి? అవునవును, నువ్వు తెరవగలవు కదా. నీ తెలివితేటల గురించి అందరూ ఊర్లో చెప్పుకుంటున్నారు. నువ్వు ఖచ్చితంగా తెరుస్తావు. అలాగా మనిద్దరం వెళ్ళి తన కోసం టీ టిఫిన్ ఏర్పాట్లు చేద్దాం. సరే మహేష్, నువ్వు ఎనపెట్టిన తెరు, మేమిప్పుడే వస్తాం. అలాగే సర్పంచ్ గారు.
సర్పంచ్ ఇంకా సేటు అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. మహేష్ ఇనపెట్టెను తెరవటం మొదలుపెడతాడు. కాసేపట్లో ఇనపెట్టె తెరుచుకుంటుంది. అందులో బోలెడంత బంగారం ఇంకా డబ్బులుంటాయి.
భలే, ఇప్పుడు ఈ పని చాలా తేలికైపోయింది. తెలివితేటలుంటే ఏదైనా చేయొచ్చు.
అంతలో అక్కడికి సర్పంచ్ ఇంకా సేటు కొంతమంది ఊరివాళ్లను తీసుకుని వస్తారు. అలాగే వాళ్లతో దామిని కూడా వస్తుంది.
అందరూ చూడండి, అందరూ జాగ్రత్తగా చూడండి. ఈ మహేష్ మా ఇంట్లో దొంగతనం చేస్తున్నాడు. మా ఇంట్లోకి ఎవరో దూరేరని చెప్పాను. అందుకే మీ అందరిని ఇక్కడికి పిలిచాను. నువ్వు ఎంతో తెలివైన వాడివి, కానీ నువ్వు దొంగతనం చేస్తున్నావా? మహేష్ దొంగతనం చేస్తున్నావా అంటున్నారా? అవును. ఇదంతా నిజమేనా సేటు గారు? అవును అవును, అంతా నిజమే.
ఉన్నట్టుండి దామిని, మహేష్, మండు, భోలు అందరూ నవ్వుతారు.
మీరందరూ ఎందుకు నవ్వుతున్నారు? నేను ఎందుకు నవ్వుతున్నానంటే, ఇంత తెలివి ఉన్నప్పటికీ నేను మా అమ్మ వల్ల తప్పించుకున్నాను. అంటే అంటే ఏముంది, మా అమ్మ చెప్పింది నేను ఊర్లో అందరికీ చెప్పి వెళ్ళాలని, మీ ఇనపెట్టి తెరవడానికి వెళుతున్నాను అని. ఇప్పుడు అర్థమైంది నాకెందుకు అలా చెప్పిందో. మీ అందరికీ తెలుసు మీరిద్దరూ నన్ను ఎక్కడ ఇరికించాలనుకున్నారని. మీరిద్దరూ ఇక ఎక్కడ ఈ ఊర్లో ఉండటానికి వీల్లేదు. చాలా ఎక్కువ చేశారు. ఇక మీదట మాకు సర్పంచ్ అయినా సేటు అయినా మహేషే. పదే సేటు, లేకపోతే మన పని అయిపోతుంది. నేను ముందుగానే ఏర్పాట్లు చేసుకున్నాను. మీ సంగతి మీరు ముందు చూసుకోండి.
అంతటితో సేటు, సర్పంచ్ అక్కడ్నుంచి పారిపోతారు. మిగతా వాళ్లందరూ ఆ దృశ్యాన్ని చూసి నవ్వుతారు. అంత తెలివైన వ్యక్తిని ఇంకా కూడా వాళ్ళమ్మ దుష్టుల నుంచి ఎలా కాపాడింది అని.
Koo Koo TV.